హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను Kalyani and welcome to Nayani Garden Vlogs. ఈరోజైతే మా గార్డెన్లో పువ్వులు చూస్తున్నారు కదండి. సో పువ్వులు, కూరగాయలు, అట్లాగే కొన్ని ఆకుకూరలు, సో ఇవన్నీ అయితే హార్వెస్ట్ చేసుకోబోతున్నాము. అండ్ ఈ వీడియోలో ఫస్ట్ టైం మనము రీసెంట్గా కొన్ని వెజిటబుల్స్ అయితే తెచ్చుకున్నాం కదా, సో రేర్ వెరైటీస్, అందులోంచి రేర్ వెజిటబుల్ ఒకటి హార్వెస్ట్ చేయబోతున్నాము అండ్ సీడ్స్ కూడా హార్వెస్ట్ చేయబోతున్నామండి. సో అవేంటివో మీరు ఈ వీడియో ఫుల్గా చూస్తే తెలిసిపోతుంది. అండ్ ఆ సీడ్స్ ఏంటివి, అలాగే వెజిటబుల్ ఏంటిది అన్నది కూడా మీరు కమెంట్ బాక్స్లో నాకు తెలియజేయండి. సో ఇప్పుడు మనం ఫస్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాము. చూడండి, ఇక్కడైతే ఫస్ట్ బీరకాయలు చూపిస్తున్నాను. ఎంత బాగా వేలాడుతున్నాయో చూడండి. పైన నాలుగు బీరకాయలు ఉన్నాయి, చక్కగా వచ్చేసాయి. నాలుగు హార్వెస్ట్ చేసేసుకుందామండి ఇప్పుడు. ఇదిగోండి, ఇక్కడైతే ఫస్ట్ ఇది హార్వెస్ట్ చేస్తున్నాను. సమ్మర్లో బీరకాయ పాదు చాలా తొందరగా ఎండిపోతుందండి. సో మనము వాటరింగ్ అనేది టూ టైమ్స్ కంపల్సరీగా చేసుకోవాలి, లేదంటే కాయలు వాటర్ అనేది తక్కువ అయ్యాయి అంటే మనకు చేదు వచ్చేస్తుంది అనమాట. సో మనము ఆ టేస్ట్ అట్లాగే ఉండాలి అని అనుకుంటే ఆ సాయిల్ అనేది ఎండిపోనివ్వకోకుండా వాటర్ అనేది తగినంతగా చూసుకోవాలన్నమాట. సో ఇదిగోండి, ఇప్పుడైతే నేను మొత్తం నాలుగు కాయలు హార్వెస్ట్ చేశాను. చూడండి ఎంత బాగున్నాయో చూసారా. మన గార్డెన్లో సూపర్గా వస్తాయండి బీరకాయలు అయితేను. ఇంక ఇక్కడైతే వంకాయలు చూడండి ఒకసారి చూపిస్తున్నాను. అసలు గుత్తులు గుత్తులు వచ్చాయండి వంకాయలు అయితే. ఈసారి కిచెన్ కంపోస్ట్ ఇచ్చానండి మెయిన్, ఎక్కువగా వీక్లీ వన్స్ కిచెన్ కంపోస్ట్ ఇచ్చాను. అండ్ మీకు ప్రీవియస్ వీడియోలో చెప్పాను నేను ఆరెంజెస్ కొన్ని మార్కెట్ నుండి పాడైనవి ఉంటే అవి తీసుకొచ్చి వేశానని. సో అదే అనమాట. యాక్చువల్గా ఆకుల మీద అయితే కొంచెం బాగా పెస్ట్ వచ్చిందండి. ఇవన్నీ హార్వెస్ట్ చేసిన తర్వాత ప్రూన్ చేసేస్తాను నేను. అసలు కొమ్మలు అయితే బరువుకి కిందికి ఫుల్గా పడిపోయాయండి, అంత బాగా వచ్చాయన్నమాట ఈసారి. ఎలా అన్నా కానీ ఒక ట్వంటీ ఫైవ్ టు థర్టీ ఉంటాయండి వంకాయలు అయితే. ఇప్పుడు ఇక్కడ ఉన్నది నాలుగే మొక్కలండి, నాలుగు మొక్కలకి అన్ని కాయలు అయితే వచ్చాయన్నమాట. సో ఇప్పుడు మనం ఈ వంకాయలన్నీ హార్వెస్ట్ చేసేద్దాము. ఫస్ట్ అయితే తెలుపు వంకాయలండి. ఇక్కడ చూడండి, ఇదేంటంటే ఈ మొక్క one and half year above అయిందండి మొక్క పెట్టి. కాయలు ఇప్పటికీ స్టిల్ బాగా వస్తున్నాయి, కాకపోతే సైజ్ తగ్గిందండి. స్టార్టింగ్లో పొడుగు పొడుగ్గా వచ్చాయి, ఇప్పుడు ఏంటిదంటే కొంచెం పొడుగ్గా పొట్టిగా వస్తున్నాయి అన్నమాట. అయినా పర్లేదండి, మనకు రావడం ఇంపార్టెంట్. వీటికి కూడా నేను ఎలాంటి కేర్ అయితే ఏం తీసుకోవట్లేదండి, అంటే స్పెషల్గా అంటూ కేర్ నేను ఏం తీసుకోవట్లేదన్నమాట. నార్మల్గా కంపోస్టు, కిచెన్ కంపోస్టు ఇట్లాంటివి మాత్రమే ఇస్తున్నాను, లిక్విడ్ ఫెర్టిలైజర్స్, సమ్మర్ కాబట్టి అది కూడాను. సో ఇక్కడైతే చూడండి తెలుపు వంకాయలు నాలుగైతే కోసాను, ఎంత బాగున్నాయో చూసారా అసలు. వైట్ సేమ్ ఎగ్ ప్లాంట్స్ అంటారు కదండి వీటిని. ఇంక ఇప్పుడు మన Violet Big వంకాయలు అయితే హార్వెస్ట్ చేద్దామండి.
ఇక్కడైతే గుత్తులు గుత్తులుగా వచ్చాయి. దానివల్ల ఏంటిదంటే సైజ్ అనేది కొంచెం తగ్గిందండి. అండ్ కొన్ని చాలా లేతగా ఉన్నాయి. బట్ నేను ఏంటంటే హార్వెస్ట్ చేస్తున్నాను. ప్లాంట్ అంతా ప్రూనింగ్ చేద్దామని అనుకుంటున్నానండి. పెస్ట్ వచ్చింది కాబట్టి ఆ పెస్ట్ని యాజ్ it is అలా ఉంచేసి స్ప్రే చేయడం కంటే ఒకసారి మొత్తం ప్రూనింగ్ చేసేసి తర్వాత స్ప్రే చేసామంటే చాలా ఈజీగా వెళ్ళిపోతుంది ఆ పెస్ట్ అనేది. అండ్ మనకు వేరే ప్లాంట్స్కి స్ప్రెడ్ అవ్వకోకుండా ఉంటుంది. పక్కన ఫ్రూట్ ప్లాంట్స్ చాలా ఉన్నాయన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మిల్లీ బగ్ అసలు ఎలా వచ్చేసిందో. వీటి పక్కనే స్టార్ ఫ్రూటు, ఇట్లాగా సపోటా మొక్కలు, ఫ్రూట్ ప్లాంట్స్ చాలా ఉన్నాయండి. వీటిని వదిలేస్తే ఎక్కడ ఆ ఫ్లవరింగ్ ప్లాంట్స్కి స్ప్రెడ్ అయిపోయి ఫ్రూట్స్ మళ్ళీ ప్రాబ్లం అవుతుందో అని చెప్పి అందుకోసం నేను వీటిని అన్నిటినీ హార్వెస్ట్ చేసి ఇమీడియట్గా మొక్కనైతే ప్రూనింగ్ అయితే చేసేస్తానండి. ఫుల్ ప్రూనింగ్ అంటే హార్డ్ ప్రూనింగ్ చేసేస్తాను. మొక్క అయితే మెచ్యూర్డ్గా ఉంది కాబట్టి మనం మంచిగా వాటరింగ్ అది ఇది చేస్తూ ఉంటే ఏం ప్రాబ్లం లేదండి. మొక్కలైతే ఏం చనిపోవు అనమాట. మళ్ళీ మంచిగా చిగురు పెట్టుకొని ఫుల్గా ఫ్లవరింగ్ తోటి వస్తుంది. మనం కొద్దిగా కంపోస్ట్ ఇస్తే సరిపోతుందండి. అయినా నేను లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఏవో ఒకటి ఇస్తూనే ఉంటాను కాబట్టి ప్రాబ్లం అయితే అస్సలు లేదు. నెక్స్ట్ ఫ్రూట్ ఫెర్మెంటెడ్ జ్యూస్ ఇవ్వబోతున్నానండి. చాలా రోజులైందనమాట. ఫిబ్రవరి, నేను జనవరిలో ఎప్పుడో ఇచ్చినట్లు, జనవరిలోనో డిసెంబర్లోనో ఎప్పుడో ఇచ్చినట్లు గుర్తుందనమాట. ఆ తర్వాత అసలు ఫ్రూట్ ఫెర్మెంటెడ్ జ్యూస్ నేనైతే ఇవ్వనే లేదు. పంచగవ్య, సీవీడు, ఫిష్ అమినో యాసిడ్ ఇలా అన్నీ ఇచ్చాను కానీ ఫ్రూట్ ఫెర్మెంటెడ్ జ్యూస్ ఇవ్వలేదు. సో ఇది అయిపోయి ప్రూనింగ్ చేసిన తర్వాత మొక్కలన్నింటికీ కూడా ఫ్రూట్ ఫెర్మెంటెడ్ జ్యూస్ అయితే ఇస్తాను. పప్పయ్యతో చేసుకున్నానండి. మీకు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో పప్పయ్య పీల్స్ని మనం ఏ విధంగా యూజ్ చేసుకోవచ్చు, మన గార్డెన్ని మొత్తం ఫెర్టిలైజ్ చేసుకోవడానికి సంవత్సరం అంతా కూడాను పీల్స్ని ఎలా యూజ్ చేసుకోవచ్చు అనే దాని మీద వీడియో అయితే తీశాను. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అలాంటి పీల్స్ కనుక దొరికితే తప్పకుండా ట్రై చేయండి. ఫ్రూట్ ప్లాంట్స్ అన్నింటికి మంచిగా ఫెర్టిలైజ్ చేసినట్లు అవుతుందన్నమాట. సో ఇక్కడైతే ఇంకా ఉన్నాయండి, అక్కడక్కడ అటుపక్క చిన్నగా ఉన్నాయి చూసారా. సో అవి ఉంచేస్తానండి అంత చిన్నగా ఉన్నవి. ఇటుపక్క ఇంకో రెండు ఉన్నాయి, మీకు ఇప్పుడు చూపిస్తాను అసలు ప్రూనింగ్ కూడా నేను ఎలా కొమ్మలతో కట్ చేసేస్తానో. ఈ కాయలు తీసేసిన తర్వాత మీకు స్టెమ్స్ మొత్తం అలా కట్ చేసేస్తానండి. అసలు లీవ్స్ మాత్రమే కాదు, స్టెమ్స్ పూర్తిగా మీరు చూడండి, ఆ స్టెమ్ అనేది నేను హాఫ్కి కట్ చేస్తున్నాను అనమాట, చూసారా. సో అలా ప్రూనింగ్ చేసేస్తాను. మొక్క మొత్తం ఇలాగే ప్రూనింగ్ చేసేస్తానండి. మీకు వీలైతే నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఏ విధంగా నేను మొత్తం ప్రూనింగ్ చేశాను అనేది కూడా. సో మొత్తానికి మనకు వంకాయలు అయితే ఒక బుట్ట నిండా వచ్చాయండి. ఫస్ట్ టైం నేను ఇన్ని వంకాయలు హార్వెస్ట్ చేయడము, అంటే ఒకేసారి ఇన్ని వంకాయలు, ఇంచుమించు ఒక కిలో వంకాయలు అయితే ఉంటాయండి. సైజు బాగా ఉన్నాయి అండ్ ఏ కాయ కూడాను ముదరలేదండి. ఇంక ఇక్కడ పచ్చిమిర్చి అయితే ఉన్నాయి. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయిందండి పచ్చిమిర్చి ఫ్లవరింగ్ అనేది. ఈ మొక్కలు అయితే కంపోస్ట్లో పడి వచ్చిన మొక్కలు. మేం పెద్దగా పచ్చిమిర్చి యూజ్ చేయమండి, చాలా తక్కువ. అందుకే నా దగ్గర పచ్చిమిర్చి మొక్కలు చాలా తక్కువగా కనిపిస్తాయి.
ఇంక ఇక్కడ మీకు రెడ్ కార్న్ మనం ఆ మధ్యలో సీడ్స్ వేసాము, అవి స్ప్రౌటింగ్ అయితే అయ్యాయి అని చూపించాను కదండి. సో ఆ మొక్కలు ఇప్పుడు ఎలా ఉన్నాయో మీకు ఒకసారి అయితే చూపిస్తున్నాను చూడండి. ఎంత చక్కగా బుషీగా హైట్గా ఎంత బాగా పెరుగుతున్నాయో. చిన్న కంటైనర్స్ ఇంకా నేను ట్రాన్స్ప్లాంట్ చేయలేదండి. ట్రాన్స్ప్లాంట్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను. వీలైతే ఎలా ట్రాన్స్ప్లాంట్ చేస్తున్నానో కూడా మీకు చూపిస్తానండి. ఇక్కడ చూడండి, ఈ మొక్కకి ఇలా రూట్స్ అనేవి ఫామ్ అవుతూ ఉంటాయి. అలా ఫామ్ అయినప్పుడల్లా మనం కొద్ది కొద్దిగా మట్టి అనేది ఫిల్ చేసుకుంటూ రావాలన్నమాట. సో మొత్తానికి ఫస్ట్ టైం ఒక బుట్టడు వంకాయలు అయితే ఒక కిలో వంకాయలు అయితే హార్వెస్ట్ చేసుకున్నాను. ఇంకా బీరకాయలు కూడా అట్లే ఉన్నాయండి. నెక్స్ట్ ఇంకా ఉన్నాయి చూపిస్తాను రండి. ఇదిగోండి ఇక్కడ చూసారా, రాడిష్ సూపర్గా వచ్చాయండి అసలు రాడిష్. ఇదేంటో డబల్ ఉందన్నమాట, మరి లోపల ఎలా ఉందో చూద్దాము. ఇదిగోండి లాగేసాను చూడండి ఇక్కడ, ఇది ఎంత పొడుగ్గా వచ్చేసిందో. అండ్ ఇది రెండుగా వెళ్ళిపోయిందండి ఈ రాడిష్, మరి ఏంటిదో మరి రెండు కాయలుగా ఇలా స్ప్లిట్ అయిపోయిందనమాట. అట్లాగే ఉంచితే ఆ పక్కది కూడా బాగా పొడుగ్గా వెళ్ళిపోయేదో ఏంటిదో మరి నాకైతే ఐడియా లేదండి. ఇలా ఈ విధంగా మనకి రావడం మన గార్డెన్లో ఇదే ఫస్ట్ టైం అనమాట. సో ఇప్పుడు ఇంకొకటి అది ఎలా ఉందో చూద్దాము. అది కంప్లీట్గా అసలు లోపలికి ఉండిపోయింది, చాలా టైట్గా ఉందన్నమాట, నాకు లాగడానికైతే రావట్లేదు. ఇది కూడా అలాగే ఉందండి, రెండుగా స్ప్లిట్ అయిపోయిందనమాట కింద రూట్ అయితేను. మరి ట్విన్స్ అనాలో వీటిని ఏమనాలో నాకైతే తెలియదు, మీకు తెలిస్తే చెప్పండి. ఇదే ఫస్ట్ టైం మన గార్డెన్లో ఇలా రాడిష్ అయితే టూగా స్ప్లిట్ అయిపోయి రావడము. అందులోనూ మూడు పెట్టానండి, ఒకటి ఎండలకు పోయింది, మిగిలిన రెండు ఇలా వచ్చాయన్నమాట. చూసారా ఎంత చక్కగా ఉన్నాయో. వీటిని మీకు క్లీన్ చేసి చూపిస్తానండి. అసలు లీఫీగా గ్రీనిష్గా ఎంత బాగున్నాయో చూడండి. వీటి ఆకులు కూడా మనం పప్పులో పెట్టుకోవచ్చండి. ఇందులో చాలా న్యూట్రియంట్ వాల్యూ అనేది ఉంటదన్నమాట. మనం పాలకూర ఆకుకూరలు ఎలా అయితే యూజ్ చేస్తామో అట్లాగే రాడిష్ లీవ్స్ కూడా మనకు చాలా చక్కగా యూజ్ అవుతాయి అన్నమాట. ఇంతటితో అయిపోలేదండి, ఇంకా ఉన్నాయి, రండి చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారా, Red Round Radish అండి. మనము అప్పుడెప్పుడో సీడ్స్ వేసుకున్నాం కదా, టూ మంత్స్ అబోవ్ అయిపోయింది. సో వీటినైతే ఇంకా ఎదగట్లేదు. సో హార్వెస్ట్ అయితే తీసేసుకుందామండి, చూద్దాం అసలు ఎలా వచ్చిందో. ఇది ఒక రేర్ వెజిటబుల్ కదా, మనకి ఎంతసేపు వైట్ లాంగ్ రెడ్ లాంగే చూసాము, రౌండ్ అసలు ఎలా వస్తాయని చాలామందికి క్యూరియాసిటీ ఉంటుంది కదా. సో మీకైతే చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి చిన్నగా బుడ్డి బుడ్డి గోళీలు పిల్లలు ఆడుకుంటారు కదండి, ఆ సైజులో మాత్రమే వచ్చాయన్నమాట. ఇవేంటో నాకు ఇదే ఫస్ట్ టైం అండి గ్రో చేయడము. నాకు వీటి గురించి పెద్దగా ఐడియా లేదు, కంటైనర్ సైజులు ఎట్లా ఉండాలి ఏంటనేది అయితే ఐడియా లేదు. నెక్స్ట్ టైం సపరేట్గా పెట్టి మళ్ళీ గ్రో చేసి చూస్తానండి. ఇప్పుడైతే చిన్న చిన్నగా బాల్స్ లాగా వచ్చాయన్నమాట. ఇదిగోండి మొత్తం అన్నీ తీస్తున్నాను. అండ్ అదేంటంటే ఎక్కువ రోజులు అట్లాగే ఉంచడం వల్లనో ఏమో పైనంతా బ్లాకిష్గా స్కిన్ అనేది డార్క్ అయిపోతుందండి, అంటే ముదురుతుంది అని అనిపిస్తుంది అనమాట. సో మొత్తానికైతే మన గార్డెన్లో రేర్ వెజిటబుల్ ఒకటైతే హార్వెస్ట్ చేసుకున్నామండి, Red Round Radish అనమాట. మరీ అంత రెడ్ కలర్లో ఏం లేవండి, ఇది లైట్ పింకిష్ అనమాట. ఇప్పుడు మీకు ఇంకా వేరే కంటైనర్లో కూడా పెట్టానండి, అవి కూడా పెద్దగా ఎదగట్లేదు, అవి కూడా చూపిస్తాను పదండి.
ఇదిగోండి ఇక్కడ చూసారా, ఇక్కడ కొంచెం డార్క్ కలర్ ఉందండి, ఇక్కడ ఎండ తక్కువ ఉందన్నమాట. బట్ సైజ్ అయితే అంతే ఉన్నాయి. సో మొత్తానికైతే మన గార్డెన్లో Red Round Radish అయితే First time harvest చేసుకున్నామండి. సో మీకు నచ్చితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి ఇలాంటి రేర్ వెజిటబుల్స్ని మీ గార్డెన్లో కూడా గ్రో చేయడం కోసం. సో ఈ వీడియో ఇంకా అయిపోలేదండి, ఇంకా ఉన్నాయి, పదండి మనం హార్వెస్ట్ చేసుకుందాము. ఇప్పుడైతే మనకి ఇక్కడ సీడ్స్ మళ్ళీ రెడీ అయిపోయాయండి. చుక్కకూర విత్తనాలు అనమాట. ఫస్ట్ టైము నా గార్డెన్లో ఇలా చుక్కకూర విత్తనాలు అయితే హార్వెస్ట్ చేసుకోవడము. బయట నుంచి తీసుకొచ్చినవి చాలా సీడ్సే వేస్తున్నానండి, అందులో ఒకటి రెండు మాత్రమే మొక్కలు వస్తున్నాయి, మిగతావన్నీ అసలు రావట్లేదు. అందుకోసమే ఈసారి పర్టికులర్గా నేను సీడ్స్ కోసమే కావాలి, సీడ్స్ కోసమే పెంచుకోవాలని పెంచుకుంటున్నాను అనమాట. అవి కూడా చాలా సీడ్స్ వేస్తే రెండే మొక్కలు వచ్చాయి. బట్ లక్కీగా వాటికి సీడ్స్ అయితే ఎర్లీగానే ఫామ్ అయిపోయాయండి. మీకు ఈ సీడ్ అనేది ఎలా ఉంటుంది అనేది కూడా మీకు చూపిస్తాను ఓపెన్ చేసి. ఇంకా సీడ్స్ అయితే చాలా వరకు స్టార్ట్ అయిపోయాయండి. చెప్పాను కదా, ఈ మొక్క మొత్తం నేను సీడ్స్కే వదిలేస్తాను ఫుల్గా. ఇదిగోండి ఇప్పుడు మీకైతే ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇలా పైన ఫ్లవర్ తోటి పెటల్స్ తోటి ఉంటుందండి. లోపల మనం ఇలా ఓపెన్ చేస్తే చిన్న సీడ్ అయితే ఉంటదన్నమాట. అది అసలు మనకు సరిగా కనపడను కూడా కనిపించదు, అంత సైజులో ఉంటది. సో ఈ సీడ్ అనేది మనము మొక్క రావాలంటే ఈ సీడ్ కావాలండి. బట్ ఏంటంటే మార్కెట్లో ఆ పైన పెటల్స్తో సహా మొత్తం అలా అమ్మేస్తారనమాట. ఎందుకంటే అలా ఒలవడం చాలా కష్టం కదా. ఇక్కడైతే నేను రాడిష్ మొత్తాన్ని వాష్ చేశానండి వాటర్ తోటి, నీట్గాను క్లీన్ చేసి మీకు చూపిస్తున్నాను చూడండి. వైట్గా అసలు భలే ఉందనమాట, పొడుగు పొడుగ్గా ఉంది. అండ్ డబల్ వచ్చాయి. ఎట్లాగంటే ఇప్పుడు ట్విన్స్ కొంతమంది ఒకే తలతోటి అండ్ డిఫరెంట్ బాడీస్ తోటి ఇట్లా స్ప్రెడ్ అవుతారు కదా, సో ఆ విధంగా వచ్చాయన్నమాట ఈ రాడిష్ అయితే మనకు ఈసారి ఫస్ట్ టైం అండి మన గార్డెన్లో ఈ విధంగా పండించడం అయితేను. సో ఇప్పుడైతే నేను ఇలాగే రెడ్ తోటకూర అండి, కొద్దిగానే ఉంది. సో లీవ్స్ అన్నీ పెద్దగా ఉన్నాయి, అవి కూడా సీడ్స్ చక్కగా ఫామ్ అయిపోయాయి. చీకటి పడిపోతుందని ఫాస్ట్గా నేనైతే మొత్తం హార్వెస్ట్ చేసేసానండి. హార్వెస్ట్ చేసి మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి ఇంత అయితే వచ్చిందనమాట రెడ్ తోటకూర. సీడ్స్ కలెక్ట్ చేస్తున్నానండి ఇవి కూడాను. ఇప్పుడు మనకి ఇంకొక రకం అయితే సీడ్స్ చక్కగా ఫామ్ అయిపోయాయండి, అవి కూడా హార్వెస్ట్ చేసుకుందాం. చూస్తున్నారా, గుర్తుపట్టారా? ఇది కూడా తోటకూర అండి, వైట్ తోటకూర అనమాట. ఆ సీడ్స్ అయితే నేను ఇప్పుడు హార్వెస్ట్ చేస్తున్నాను. కొద్దిగానే వేసానండి, అందులో మనకి మొత్తం సీడ్స్కి అయితే వదిలేసాను అనమాట. అంటే నా దగ్గర ఇంకా అసలు లేవు, ఉన్న సీడ్స్ మొత్తం వేసేసాను. సో నాకు నెక్స్ట్ సీడ్స్ కావాలి కదా, సో అందుకోసం అయితే ఫస్ట్ ఇంకా మొక్కల్ని ఎదగనివ్వకోకుండా సీడ్స్కే ఉంచేసాను. ఈ మొక్కలు పెద్దగా పొడుగ్గా ఎదగలేదండి. రెడ్ తోటకూర ఏంటంటే పొడుగ్గా వెళ్ళిపోతుంది, మరి ఇవైతే పొడుగ్గా రావట్లేదు.
షార్ట్గానే ఉన్నాయన్నమాట. నే నెక్స్ట్ పెద్ద కంటైనర్లో వేటిలో అన్న వేసి చెక్ చేయాలి, ఇది షార్ట్ వెరైటీనా ఏంటిది అనేది. సో మన గార్డెన్లో మరొక rare variety leafy vegetable seeds అయితే హార్వెస్ట్ చేసుకుంటున్నామండి. అదేంటిదంటే వైట్ తోటకూర సీడ్స్ అనమాట. చూస్తున్నారు కదా, నేను స్టార్టింగ్లో మిమ్మల్ని అడిగాను ఒక రేర్ వెరైటీ వెజిటబుల్ అట్లాగే rare variety leafy vegetable seeds కూడా మనం హార్వెస్ట్ చేయబోతున్నామని. అవేంటివో ఇప్పుడు మీకు తెలిసింది అనుకుంటున్నాను, ఓకేనా? ఇంకా అయిపోలేదండి, మనకు ఫస్ట్లో ఫ్లవర్స్ చూపించాం కదా, ఆ ఫ్లవర్స్ అయితే ఇప్పుడు హార్వెస్ట్ చేసుకుందాం. మా పాపని ఫ్లవర్స్ హార్వెస్ట్ చేయమంటే తనైతే ఆడుకుంటూ పాడుకుంటూ అలా ఒకటి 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 కట్ చేస్తుందన్నమాట. అలాగే వదిలేస్తే అవి ఎప్పటికవుతాయో నాకైతే అర్థం కావట్లేదండి, ఇంకా నేనే కోయాల్సిన పరిస్థితి అనమాట. సో ఫాస్ట్ ఫాస్ట్గా ఇక్కడున్న కనకాంబరం మొక్కలన్నీ కూడా మీకు హార్వెస్ట్ చేసి చూపిస్తానండి. ఇక్కడ యాక్చువల్గా మర్చిపోయానండి, గ్రీన్ తోటకూర ఇదైతే నేను వేయలేదండి, సీడ్స్ వాటంతటా అవే పడ్డాయి అనమాట. ఇందులో ఆల్రెడీ ఆరెంజ్ ప్లాంట్ ఉంది, అట్లాగే melon green honey dew melon plants కూడా ఉన్నాయండి. అందులోనే మళ్ళీ బెండ మొక్కలు కూడా ఉన్నాయన్నమాట. పెద్ద container twenty four into twenty four grow bag కాబట్టి అలా మల్టిపుల్గా నేను అంతర్ పంట కింద వేసుకున్నాను. సో ఇక్కడైతే తోటకూర విపరీతంగా వచ్చేసిందండి, అసలు గాలి పోనివ్వనంత ఇదిగా వచ్చేసిందనమాట. సో మొత్తానికి మొత్తం నేను హార్వెస్ట్ చేసి తీసేస్తున్నాను. సో ఫైనల్గా మన హార్వెస్ట్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇవాళ అసలు ఏం లేవనుకుంటేనే చాలా హార్వెస్ట్ అయితే తీసేసుకున్నాను. ఇదిగోండి వంకాయలు, బీరకాయలు, అట్లాగే ఇక్కడేమో చుక్కకూర విత్తనాలు చూసారా, కొద్దిగానే వచ్చాయండి. మనకు రెండు రకాల రాడిష్ అండి, ఒకటి రేర్ వెరైటీ అనమాట. అట్లాగే తోటకూర, ఇదిగోండి గ్రీన్ తోటకూరను, అట్లాగే మనకు రెడ్ తోటకూర, అది కూడా కొంచెం అయితే హార్వెస్ట్ చేసాము. వీటితో పాటు వైట్ తోటకూర సీడ్స్ అనేవి కలెక్ట్ చేసుకున్నామండి. ఇవన్నీ కాకోకుండా మనకి కనకాంబరం పూలు కూడా హార్వెస్ట్ చేసుకున్నాం. చూసారా, టూ డేస్కి ఒకసారి మాకు ఇలా వస్తాయండి. నాకు ఎప్పుడు వీలుంటే అప్పుడు హార్వెస్ట్ చేస్తూ ఉంటానండి. టూ డేస్కి ఒకసారి, ఒక్కోసారి త్రీ డేస్కి, ఒక్కోసారి ఫోర్ డేస్కి అలా హార్వెస్ట్ చేస్తాను. హార్వెస్ట్ చేసిన ప్రతిసారి మూర పువ్వులు అయితే అవుతాయండి. మనం నార్మల్గా నేలలో పెంచే వాళ్ళకి ఎలా అయితే ఫ్లవరింగ్ వస్తుందో సో ఆ విధంగా వస్తున్నాయి మాకైతే కనకాంబరం పువ్వులు. సో ఇదండి ఇవాల్టి హార్వెస్ట్ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.